హాయ్ అండి అందరికీ. ఉత్సవాలు ముగిసాయి. స్వామికి వీడ్కోలు చెప్పాం నిన్ననే. ఎంత తొందరగా ముగిసిపోయాయి ఈ తొమ్మిది రోజులు అనిపించింది. ఎంతో కోలాహలంగా ఎంతో దేవుడిని భక్తితో తీసుకొచ్చాం. బాణాసంచా పేల్చి స్వామివారిని నిలబెట్టాం. రోజు పూజలు అందించాం. ప్రతి ఆడవారం ఎంతో భక్తి శ్రద్ధలతో కుంకుమ పూజ, స్వామికి దగ్గరుండి పూజలు, దంపతుల వైజ్గా అందరితోని ఎంతో మర్యాదగా, అందరూ కలగలుపుగా, దూరమైన బంధాలు దగ్గరగా, అనుకోని బంధాలు దగ్గరగా, అందరం ఎంతో సంతోషంగా దేవుడితోని తొమ్మిది రోజులు కలిసిపోయాం, ఆడాం, పాడాం. ముఖ్యంగా నా పుట్టినరోజు ఈ నవరాత్రుల సంబరంలో చాలా భాగంగా నాకు తెలియకుండానే ఒక హ్యాపీగా చేశారనమాట. ఇది గ్రేట్ ఆపర్చునిటీ నాకు. అందరికీ thanks for. సంతోషంగా ఆటలాడాం, అక్కడే భోజనాలు చేసాం, అక్కడే వండుకున్నాం, పిల్లలు అందరం కలిసి అన్నదానాలు చేసాం, అందరూ కలర్లు రాసుకున్నాం, ఒకరింటికి ఒకరికి వెళ్ళి మర్యాదగా ఇచ్చిపుచ్చుకున్నాం. లాస్ట్ డే వచ్చింది స్వామిని తీసుకువెళ్ళడానికి. ఒక అమ్మాయిని అత్తవారింటికి పంపిస్తే ఎంత కళ్ళ నీళ్ళు కలుగుతాయో అంతే బాధతోని స్వామివారిని తీసుకెళ్ళి బాణసంచా కాల్చి మరి స్వామిని నిమజ్జనం చేశాం. తప్పదు కదండి. కానీ ఎందుకో చాలా బాధ అనిపించింది. ఎప్పుడు నేను చూడలేదు నిమజ్జనాన్ని. ఇన్ని రోజులు తొమ్మిది రోజులు పూజ చేసిన గణపయ్య ఇంక రేపటి నుంచి కనపడడు కదా అన్న బాధ కూడా చాలా బాధ కలిగింది. స్వామివారిని అట నీళ్ళలోకి ముంచుతున్నప్పుడు ఏదో తెలియని బాధ. ఇప్పుడు చెప్తున్నప్పుడు కూడా కళ్ళ నీళ్ళు ఆగట్లేదు. ఖైరతాబాద్లో అక్కడ పెద్ద పెద్ద విగ్రహాల మధ్య మా చిన్ని గణపయ్య, మా గల్లీ గణపయ్య, అందరూ ఎంతో భక్తి శ్రద్ధలుగా చేసిన మా గణపయ్యని లాస్ట్కి నిన్న నిమజ్జనం చేశాం. మళ్ళీ గణపయ్యతో ఎప్పుడు వస్తాడో, గణపయ్య జ్ఞాపకాలు ఎప్పుడూ ఉంటాయి. మళ్ళీ సంవత్సరం కోసం ఆ గణపయ్య కోసం వెయిట్ చేస్తూ రోజు మా ఇంట్లో ఉన్న గణపయ్యకి పూజలు చేస్తూ భక్తిని అందిద్దాం. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ కంపల్సరీ చేయండి. Thank you for watching.